నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
బాణావత్తు పాములు నాయక్ అండి. నేను చంద్రబాబు గారి నాయుడు మా ఇంటికి పింఛను డబ్బులకి ఇవ్వటానికి వచ్చాడండి. వస్తే నా ఇల్లు వాకిలి మొత్తం చూసి, ఇంకా అయ్యా నాకు కొంచెం బాగట్లేదు, ఇల్లు వాకిలి చూసి కొంచెం పొలం చేసి దెబ్బతిన్నానండి. ఇంకా అయ్యా బాబు అని దండం పెట్టుకున్నాం. మా మనోడు మేము అందరం దండం పెట్టుకొని ఇంకా అయ్యా అంటే సర్లే అని చెప్పి ఇంకా ఒక ఐదారు నెలల్లో కట్టిస్తాలే అని అన్నాడు అయ్యా. అంటే ఇంకా పన్న సర్లే అని ఇంకా మా ఇంట్లో కొంచెం మళ్ళీ టీ తాగి పాడు తాగి టీ తాగండి అని అంటే టీ తాగాడు. అయ్యా ఇల్లు కూడా బాగా పాక మొత్తం ఇరిగిపోయి ఎంత ఆగంగా ఉందండి అని అన్నాం. అంటే ఇంకా ఇల్లు వాకిలి మొత్తం చూసి సర్లే రెండు నెలల్లో కట్టిస్తానని అన్నాడు.
వచ్చి ఏం చేశారు?
వచ్చి అధికారులు వచ్చి శంకుస్థాపన కూడా చేసేవాళ్ళు.
చంద్రబాబు.
చాలా ఆనందంగా ఉంది మాకు. బతికినంత కాలం దండం పెట్టుకుంటా ఉంటాం.
నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అప్పుడు చెప్పిన విధంగా పింఛను పెంపుదల చేసి దాన్ని పెంచ ఇవ్వటం కోసం పెనుమాక గ్రామం ఎంచుకోవడం జరిగింది. దానిలో భాగంగా బాణావత్ పాముల నాయకులు గారి ఇంటికి జూలై ఒకటో తేదీన రావటం, ఏడు వేలు ఇవ్వటం, వీరందరికీ వారి భార్య సీత గారు అట్లా వీళ్ళందరూ ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఆయన వీరితో మాట్లాడిన పిమ్మట మీ ప్రాబ్లం సమస్య ఏంటని అడిగితే వ్యవసాయం చేసాం, వ్యవసాయంలో నష్టపోయి ఉన్నామని చెప్పారు. ఇల్లు చూసి మరి పూరిపాకే ఉంది, మీ వాళ్ళందరూ ఇల్లు కట్టుకున్నారంటే మేము వ్యవసాయం నష్టపోవటంతో ఇల్లు కట్టుకోలేకపోయాం అని చెప్పడంతో ఇల్లు వీళ్ళు అడిగే మీదట ఇల్లు కూడా కట్టిస్తా అని చెప్పి ఆయన మాట ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా నిన్న అధికారులు అందరూ వచ్చి శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. అందుకని నారా చంద్రబాబు నాయుడు గారికి పెనుమాక గ్రామస్తుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.